హాయ్ ఆల్, అందరికీ నమస్కారం. The love స్టార్కి స్వాగతం. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారో వాళ్ళకి చాలా thanks అండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి వెళ్తుంది. అలాగే మీ ఎనర్జీస్ కూడా రిఫ్లెక్ట్ అయ్యి ఈ వీడియో అనేది మీకు కనెక్ట్ అయితే అవుతుందండి. యూనివర్స్ నుండి వచ్చే ప్రతి సందేశం కూడా తప్పైతే కాదండి. మీరు నమ్మకుండా ఇది మాకు ఎలా జరిగిపోద్ది అనే నెగిటివ్ ఆలోచనలతో అయితే ఉండకండి. దయచేసి పాజిటివ్ ఎనర్జీతో గ్రాటిట్యూడ్ చెప్పుకొని క్లెయిమ్ చేసుకోండి. ఖచ్చితంగా మీ జీవితంలోకి పాజిటివిటీ, ఆ వ్యక్తి నుండి మీరు పాజిటివ్ వైబ్స్ని అయితే చూస్తారు అనేది అయితే నేను చెప్తానండి 100%. ఇక్కడ ఇది జనరల్ రీడింగ్. పర్సనల్ రీడింగ్ అయితే కావాలి అంటే మీ పర్సన్కి మీకు స్పెసిఫిక్గా కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో వాట్సాప్ నెంబర్ అనేది ఉంది, మీరు నాకు కాంటాక్ట్ అవ్వచ్చండి. లేదు ఇవి చూసి కూడా క్లెయిమ్ చేసుకుంటామంటే ఓకే. ఇక్కడ నేను ఈరోజు ఏం వీడియో చెయ్యాలి అనుకుంటున్నానంటే, మీ యొక్క లవ్ కనెక్షన్కి పాస్ట్ ఎలా ఉంది, ప్రజెంట్ ఎలా ఉంది, ఫ్యూచర్ ఎలా ఉంటుంది మీ ఇద్దరి లవ్ కనెక్షన్కి అనేది అయితే చూద్దామండి. ఇది ఒక పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ స్ప్రెడ్ అనమాట మీ లవ్ కనెక్షన్కి. నేను సఫిల్ చేస్తున్నప్పుడు మీ యొక్క పర్సన్ నేమ్ని మీ నేమ్ని తలుచుకొని చూడండి. మీ ఇద్దరి యొక్క జీవితానికి కనెక్ట్ అయ్యేదే వచ్చేలా అడగండి మీ యూనివర్స్ని. అంటే గాడ్, మీ యొక్క దృష్టిలో మీకు ఇష్టమైన గాడ్ ఎవరు ఉంటారో వాళ్ళని అడగండి. నేనైతే రీడింగ్ అయితే స్టార్ట్ చేస్తానండి. ఇక్కడ ఒకటి చెప్తానండి, పాస్ట్ అనేది అంటే ఇప్పుడు యాక్చువల్లీ మీలో ఒక 5 మంత్ బ్రేకప్ అయ్యి వచ్చిన వాళ్ళు ఉండుంటారు, లేకపోతే పాస్ట్ అంటే చాలా 5 సంవత్సరాలు, లేకపోతే ఒక 10 సంవత్సరాలు అలా ఉండి కూడా వెయిట్ చేసి చూస్తున్న వాళ్ళు కూడా ఉంటారండి నాకు తెలిసి. ఇక్కడ పాస్ట్ అంటే minimum 1 year, 1 year, 1 year, 1 year and half energies అయితే పాస్ట్ తాలూకువి వస్తాయి. ప్రజెంట్ అంటే ఇప్పుడు వస్తుందండి. ఫ్యూచర్ అయితే చూద్దాం ఇక నా తర్వాత రోజున, అంటే ఫ్యూచర్ అంటే ఇక వచ్చే మంత్ నుండి అవ్వచ్చు, ఏమైనా అవ్వచ్చండి. నేను పాస్ట్ అంటే మాత్రం చెప్తున్నాను, సరేనా? పాజిటివ్ ఎనర్జీస్ మాత్రం మీకు ఎలా రిఫ్లెక్ట్ అవుతాయో మీరే చూసుకోండి. మీ పర్సన్ నేమ్ని మీ నేమ్ని అయితే మీరు ఇప్పుడు అనుకోండి. Dear universe, spirit guidance, spirit angels, ఎవరైతే నా వ్యూవర్స్ చూస్తున్నారో నా వ్యూవర్స్ ఎనర్జీస్ కనెక్ట్ చేయండి. అలాగే నా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్ ఎనర్జీస్ అయితే కనెక్ట్ చేయండి యూనివర్స్. మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్కి మా వ్యూవర్స్కి మధ్య నేనైతే వాళ్ళ లవ్ కనెక్షన్ ఎలా ఉంటుంది అని చూడాలి అనుకుంటున్నాను. అది కూడా పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ స్ప్రెడ్లో. Dear angels, give the answer. మా వ్యూవర్స్ యొక్క మనసులో ఉండే పర్సన్కి మా వ్యూవర్స్కి మధ్య ఉన్న లవ్ కనెక్షన్కి మీ గైడెన్స్ ఏంటి? పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఎనర్జీస్ అయితే కనెక్ట్ చేసి మాకు చెప్పండి. మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్ యొక్క ఎనర్జీస్, మా వ్యూవర్స్ ఎనర్జీస్ కనెక్ట్ చేసుకోండి. మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్కి మధ్య లవ్ కనెక్షను ఎలా ఉండబోతుంది? పాస్ట్లో ఎలా ఉంది, ప్రజెంట్లో ఎలా ఉంటుంది, ఫ్యూచర్లో ఎలా ఉంటుంది చెప్పండి యూనివర్స్. మీరైతే నాకు ఆన్సర్ ఇస్తారని అనుకుంటున్నాను. డియర్ యూనివర్స్, మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్కి పాస్ట్లో ఏం జరిగింది, మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్కి ఇప్పుడు ప్రజెంట్ ఏం జరుగుతుంది, మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్కి మధ్య ఫ్యూచర్, ఈ లవ్ కనెక్షన్ అనేది ఫ్యూచర్లో ఎలా ఉండబోతుంది, వీళ్ళకి రీయూనియన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా లేకపోతే ఏంటి అనేది అయితే చూద్దాం. ఓకే, ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck వచ్చి లవర్స్. ఓకే, నేను ఈ బాటమ్ ఆఫ్ the deck తర్వాత చెప్తానండి, ఇవి నేను ప్రజెంట్ కిందకే తీసుకుంటాను. ఓకే, పాస్ట్లో అయితే మీ కనెక్షన్ ఏంటి అనేది అయితే చూద్దాం. ఓకే, ఇది టూ ఆఫ్ పెంటికల్ అండి. మీ పర్సన్కి మీకు మధ్య పాస్ట్లో ఎలా ఉండిందంటే, నేను చెప్పాను కదండి, పాస్ట్లో అంటే ఇక్కడ చాలామంది చాలా సంవత్సరాల నుండి వెయిట్ చేసింది కూడా ఉంటుంది. ఆ ఎనర్జీయే వస్తుందని ఏం లేదు. ఇప్పుడు ప్రస్తుతానికి ఒక 1 మంత్, 5 మంత్స్ లేకపోతే 1 ఇయర్ నుండి మీ ఇద్దరి మధ్య ఏం జరుగుతుందో ఆ పాస్ట్ అయినా వచ్చి ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ఇది ఈ పాస్ట్ని మీ పర్సన్ కానీ మీరు కానీ ఎండ్ చేయలేదండి. మీరు వాళ్ళ గురించి ఆలోచిస్తున్నారు, వాళ్ళు మీ గురించి ఆలోచిస్తున్నారు. ఇది ఎండ్లెస్ అండి అసలు. ఇందులో చూడండి, ఇది మీరు, ఇది మీ పర్సన్, ఇది మీరు అనుకున్న ఈ ఇన్ఫినిటీలో ఇదైతే ఎండ్ అవ్వలేదండి, ఉన్నాయి. అది మీ పర్సను మిమ్మల్ని ఇంకా మర్చిపోలేదు, మీరు ఇంకా మీ పర్సన్ అయితే మర్చిపోలేదు. ఇదేంటంటే ముందుకి వెళ్ళట్లేదు, వెనక్కి రావట్లేదు, స్ట్రక్ ఎనర్జీలో అయితే కనిపిస్తుంది. ఇక్కడ ఏంటంటే మీ పర్సను ఒకదానికి ప్రయారిటీ ఇవ్వాలా, ఇంకొక దాన్ని ప్రయారిటీ ఇవ్వాలా అన్నట్టయితే అనుకుంటున్నారండి. అంటే మిమ్మల్ని చూస్ చేసుకోవాలా, లేకపోతే ఫ్యామిలీని చూస్ చేసుకోవాలా, లేకపోతే ఇద్దరిని బ్యాలెన్స్ చేయాలా అనే ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయండి. పాస్ట్లో మీ వ్యక్తి చాలా కష్టపడ్డారండి. యాక్చువల్లీ దీంట్లో చాలా ఎమోషన్స్ ఫ్లో అయ్యాయండి. ఈ వ్యక్తికి బాధ ఉంది, మీకు బాధ ఉంది. కానీ ఇక్కడ ఏంటంటే మీకు మీ ఇద్దరికి రీయూనియన్ అవ్వడం అయితే ఇంకా అవ్వలేదు. కానీ బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళారండి ఈ పర్సన్. అంటే మీకు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉంచి ఏదైనా ఆన్సర్స్ చెప్పడం, నాకైతే కనిపిస్తుంది. ఇక్కడ ఏంటంటే వీళ్ళకి 2 చాయిసెస్ ఉన్నాయండి. అది వాళ్ళ ఫ్యామిలీ అవ్వచ్చు, మీరు అవ్వచ్చు. ఈ 2 చాయిస్ని బ్యాలెన్స్ చేయాలి అనుకుంటున్నారు, కానీ ఇంకా వీళ్ళైతే వదిలేయలేదండి, బ్యాలెన్స్ చేస్తున్నారు. ఎలా అయినా మెయింటైన్ చేసుకోవాలి అని ఆలోచిస్తున్నారు. వీళ్ళకి పాస్ట్లో అయితే ఎక్కడ వదిలేయాలి అని లేదు, కాకపోతే ఆ పరిస్థితుల ప్రభావం వలన మీకు ఏ ఆన్సరు ఇవ్వకుండా కామ్గా ఉన్నారు. ఒకవేళ మాట్లాడినా కానీ మీకు కరెక్ట్ ఆన్సర్ అయితే ఇవ్వట్లేదు. వీళ్ళు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో అయితే మిమ్మల్ని ఉంచారు. పాస్ట్లో వీళ్ళ ఎనర్జీ స్ట్రక్లోనే ఉంది, వాళ్ళ నుండి కమ్యూనికేషన్ రాకుండా మీ ఎనర్జీ కూడా స్ట్రక్లో ఉందన్నమాట. ఒక ఛాలెంజ్ లాగా, ఒక మల్టీ టాస్కింగ్ లాగా వీళ్ళైతే ఫీల్ అయ్యారు అనేది అయితే చెప్పొచ్చు. అది వాటెవర్, మీరు ఉండి ఇంకో గర్ల్ ఫ్రెండ్ అయినా ఉండి ఉండి మీకు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉంచడం అంటే మీకు ఓకే చెప్పక అంటే మీరా వాళ్ళ అని కన్ఫ్యూజ్ అనమాట. లేకపోతే ఏదైనా ఫ్యామిలీ మ్యాటర్ అంటే ఏమంటారు, ఎక్స్ట్రా మ్యారేజ్ అఫైర్ అయినా అయి ఉండొచ్చు. అంటే వాళ్ళ ఇంట్లో ఒక భార్యనా లేకపోతే మీరా, లేకపోతే వాళ్ళ ఇంట్లో ఉన్న భర్తనా మీరా, అలా అని వీళ్ళైతే జగలయ్యారండి. స్ట్రక్ పొజిషన్లో ఉండి మీకేం చెప్పలేకపోయారు, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉంచారు అనేది అయితే కనిపిస్తుంది. ఇది ప్రస్తుత పాస్ట్ ఎనర్జీ అనేసి అయితే నాకు కనిపిస్తుంది. ఇంకా ప్రజెంట్ అయితే చూద్దాము. ప్రజెంట్ కూడా ఏంటంటే వాళ్ళ ఇక్కడ నాకు పాస్ట్లో అంటే ఇక్కడ వీళ్ళు ఎంత బ్యాలెన్స్ చేసుకుంటున్నారు కదా, వీళ్ళు ఏంటంటే మీకు వాళ్ళ మనసులో ఉండే ఫీలింగ్స్ కరెక్ట్గా చెప్పడం లేదండి, హైడ్ చేసుకుంటున్నారు. ఒక విధంగా చెప్పాలంటే మీకు చీటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు, మోసం చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఎక్కడ దొరకడం లేదు, దొరకడం లేదు అని వాళ్ళు ఫీల్ అవుతున్నారేమో కానీ మీ దగ్గర మాత్రం వీళ్ళు ఏంటంటే మీ మనసులో వీళ్ళు చీట్ చేస్తున్నారు అనేదే మీకు ఫీల్ అవుతున్నారు. ప్రజెంట్ అయితే మీకు చీటింగే జరుగుతుంది, చీటింగే అలా జరుగుతూ ఉంది అన్నట్టయితే చెప్పొచ్చు. ఇక్కడ వీళ్ళు మేనేజ్ చేస్తున్నప్పుడే అర్థమైపోయింది కదా, బహుశా వేరే పర్సన్ ఉండొచ్చు, మీరు కావాలని ఉంది, వాళ్ళని వదలలేకపోతున్నారు, మీకు ఏ ఆన్సరు ఇవ్వడం లేదు. ఇక్కడ ఏదో తప్పించుకుంటున్నాను అమ్మయ్య అని పారిపోతున్నట్టు పారిపోతున్నారు, కానీ అదేం కాదు, వాళ్ళు రిస్క్లో పడ్డారు, మిమ్మల్ని రిస్క్లో ఉంచేశారు. అంటే ఇంట్లో ఉన్న వాళ్ళకి తెలిస్తే ఈ రిలేషన్షిప్ గురించి బ్యాడ్ అయిపోతాము అన్నట్టు, అంటే సొసైటీ పరంగా బ్యాడ్ అవ్వకూడదు, ఇంట్లో బ్యాడ్ అవ్వకూడదు, ఒక మంచిగా నేను ఒక మంచి పద్ధతి అయిన వారిని అని అన్నట్టు చూపించుకొని మీకేటంటే మీ మీద ఏదో ఒక అబాండం మోపేసి పారిపోయారనమాట.
రెస్పాన్సిబిలిటీ అయితే తీసుకోవట్లేదు ప్రజెంట్లో. మిమ్మల్ని ఒక దొంగల విక్టిమ్లా చూపించి వాళ్ళ ఫ్యామిలీ ముందర కానీ వాళ్ళే ఏదో పెద్ద మంచి పర్సన్ అన్నట్టు చూపించుకుంటున్నారు. కానీ వీళ్ళకి తెలియడం లేదు, మీ దృష్టిలో కానీ సొసైటీ దృష్టిలో కానీ వీళ్ళు యాక్చువల్లీ ఒక దొంగలా కనబడిపోతున్నారు. అది వీళ్ళకి తెలియడం లేదు. ఏదో తప్పించుకొని నేను మోసం చేస్తాను, పారిపోయాను, ఏదో బయటపడిపోయాను అన్నట్టు ఫీల్ అయిపోతున్నారు. కానీ అంతేం లేదు. ఇక్కడ చాలా బిట్రేల్ చేస్తున్నారు, చాలా మోసం చేశారు, ఇప్పుడు చేస్తున్నారు. ప్రజెంట్ నమ్మక ద్రోహం చేశారు. మీరేదో హెల్ప్ అడుగుతున్నారు కానీ కావాలని తప్పించుకొని వెళ్ళిపోవడం, దానికి ఆన్సర్ ఏమి ఇవ్వకపోవడం. కానీ ఇక్కడ నాకు ఇది చూస్తుంటే మాత్రం ఏంటంటే మీరు కావాలి, వాళ్ళు ఎవరు ఏదో టూ చాయిస్ అయితే ఉన్నాయండి వాళ్ళ లైఫ్లో. అది ఒక కెరీరు అవ్వచ్చు, కెరీరా మీరా, బిజినెస్సా మీరా, ఏదైనా అనుకున్నా కానీ ఇప్పుడు ఫస్ట్ ప్రయారిటీ అటు వేరే వైపుకే ఇచ్చి సెకండ్ మీకు ప్రయారిటీ ఇస్తున్నారు. దానివల్లే తప్పించుకొని రెస్పాన్సిబిలిటీ లేకుండా బిహేవ్ చేస్తున్నారు ఈ వ్యక్తి. ప్రజెంట్లో ఇప్పుడు ప్రస్తుతం ఈ ప్రజెంట్లో ఏం జరుగుతుందో చూద్దాం. డెత్. ఇప్పుడు ఏదైతే చేశారో మీ లైఫ్లో ఇవన్నీ ఇప్పుడు మీరు ఏదైతే ఈ వ్యక్తి నుండి ఈ బెట్రయలు, ఈ విక్టిమ్ ప్లే చేసి మిమ్మల్ని ఒక దోషిలా నిలబెట్టి ఏదైతే జరిగిందో వీటన్నిటికీ ఒక ఎండ్ అయితే వచ్చిందండి. మీకు మంచి వెలుగు లాంటి జీవితం రాబోతుంది అని యూనివర్స్ అయితే చెప్తుంది మీ కనెక్షన్లో. ఈ మోసం ఈ వ్యక్తి అయితే ఖచ్చితంగా మారే అవకాశం ఉందండి. ఈ వ్యక్తి ఖచ్చితంగా మారి మీ దగ్గరికి వచ్చి మీకు న్యూ బిగినింగ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ నాకు ఈ బాటమ్ ఆఫ్ the డెక్లో ఈ మూడు కార్డ్స్ చూసుకున్నా మీతో మీకు వాళ్ళకి తెలుసు, నేను చెప్పాను కదా ఇక్కడ మళ్ళీ నేను చెప్పిందే చెప్తున్నాను అన్నట్టు వస్తుందేమో. ఇక్కడ ఏంటంటే ప్రజెంట్లో మాత్రం ఈ వ్యక్తికి మీకు ఉన్న ఈ పెయిన్, ఈ కర్మ బంధము, ఈ అనుభవించాల్సింది ఏదైతే మీరు నో కాంటాక్ట్లో ఈ సపరేషన్లో అనుభవిస్తున్నారో ఇదంతా ఎండ్ అయిపోయే ఛాన్సెస్ అయితే వచ్చింది. ఖచ్చితంగా మీ సపరేషన్ అనేది ఎండ్ అయ్యి మీరు మీ పర్సన్తో న్యూ బిగినింగ్ చేస్తారు. మ్యారేజ్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు మీకు మ్యారేజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఎవరైనా ప్రపోజ్ గురించి వెయిట్ చేస్తున్నా ప్రపోజల్ ఇచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయండి. ఇవి మాత్రం 100% మ్యారేజ్ అయ్యే కార్డ్స్ అయితే నాకు కనిపిస్తున్నాయి. ఈ వ్యక్తితో మీకు మ్యారేజ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఈ వ్యక్తి మారే అవకాశం ఉందండి ప్రజెంట్ ఫ్యూచర్లో.
ఫ్యూచర్లో ఖచ్చితంగా ఈ వ్యక్తి మారి మీకు ఒక న్యూ బిగినింగ్ వచ్చి మీ హస్బెండ్ వైఫ్ గురించి చూస్తున్నా, ఒక భార్యాభర్తలు కానీ సింగిల్స్ కానీ ఎవరు చూస్తున్నా అండి, ఫ్యూచర్లో అయితే ఈ వ్యక్తితో మీకు జీవిత పయనం ఉంది. అది మ్యారేజ్ చేసుకోబోతున్నారు, ప్రపోజ్ చేస్తారు, ఖచ్చితంగా మీ దగ్గరికి మారి వస్తారు అనేది అయితే యూనివర్స్ చెప్తుంది. ఇక్కడ ఏంజల్ గైడెన్స్ కూడా ఇద్దాం. Dear universe, spirit guidance, spirit angels, ఎవరైతే నా వ్యూవర్స్ చూస్తున్నారో నా వ్యూవర్స్కి వాళ్ళ మనసులో ఉండే పర్సన్కి మీ యొక్క గైడెన్స్ ఏంటి? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్కి మా వ్యూవర్స్కి మధ్య లవ్ కనెక్షన్కి మీ గైడెన్స్ ఏంటి ఏంజల్స్? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్కి మా వ్యూవర్స్కి మధ్య ఉన్న లవ్ కనెక్షన్కి మీ గైడెన్స్ ఏంటి universe? Improving health, situation will improve. ఇక్కడ ఏంటంటే రెండు ఇంప్రూవ్ కార్డ్స్ వచ్చాయండి. మీరు మీ హెల్త్ మీద కూడా ఫోకస్ చేయండి. ఇక్కడ ఏంటంటే ఇంకా మీకు మీరు ఇదంతా ఈ పెయిన్ ఇలా వీళ్ళు మోసం చేసేసరికి మీరు బాగా హార్ట్కి తీసుకొని మీరు మీ హార్ట్ సమస్యలు ఏవో ఉన్నట్టున్నాయండి. ప్రస్తుతం అయితే టైంకి తిని టైంకి అయితే పడుకోండి. ఖచ్చితంగా హెల్త్ ఇంప్రూవింగ్ అయితే ఉండాలి. మీ హెల్త్ బాగుంటే కదా రేపు పొద్దున మీ వ్యక్తి వస్తే మీరు హ్యాపీగా లీడ్ చేస్తారు మీ మీ యొక్క జీవన పయనాన్ని. ఇక్కడ ఏంటంటే ఇక్కడ కూడా అదేనండి, the situation will improve. ఖచ్చితంగా ఇంప్రూవ్ అవుతుంది. వెయిట్ చేయండి, వెయిట్ చేయండి. The situation is will improve. ఖచ్చితంగా ఈ ఈ యొక్క ఫ్యూచర్లో అయితే ఈ వ్యక్తి మీ దగ్గరికి వచ్చి మీతో న్యూ బిగినింగ్ స్టార్ట్ చేసే అవకాశం 100% అయితే ఉంది. మీరు శ్వాస మంచిగా తీసుకోండి, మంచిగా తినండి. మీ హెల్త్ మీద కూడా దృష్టి పెట్టమని ఏంజల్స్ అయితే చెప్తున్నారు. ఇది ఎవరికి రెజనేట్ అయిందో కామెంట్ అయితే చేయండి. ఇదైతే నేను ఈరోజు చెప్పాలి అనుకున్నానండి. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. బాయ్.